కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో కల్లేపల్లి రాజేష్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూడా చైర్మన్ తుమ్మలబాబు, జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, Jaggampeta CI YRK Srinivas, SI Raghunatharao, Jannula Shankar, Pasupuleti Pavan హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విదేశాల్లో స్థిరపడి పుట్టిన ఊరిపై మమకారంతో NRI కల్లేపల్లి రాజేష్ ఎన్నో లక్షల రూపాయలను ఖర్చు పెట్టి చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. అనంతరం సీనియర్ క్రికెట్ ప్లేయర్లను, గ్రామానికి చెందిన ప్రముఖులను, ముఖ్య అతిథులను సాలువాలతో సత్కరించి మెమెంటోలు అందజేశారు. ప్రారంభ మ్యాచ్ కట్టమూరు మర్రిపాక జట్లు తలపడగా తుమ్మలపల్లి రమేష్ టాస్ వేసి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీలలో జిల్లా వ్యాప్తంగా 40 టీంలు పాల్గొనేందుకు ఆసక్తి చూపించారు. నాకౌట్ పద్ధతిలో జరిగే ఈ పోటీల్లో గెలుపొందిన జట్టుకు 55,555, రెండవ స్థానంలో నిలిచిన జట్టుకు 33,333 మరియు మెమెంటో అందించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రతి మ్యాచ్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు షీల్డ్తో పాటు నగదు బహుమతి అందించడం జరుగుతుందన్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి జట్టుకు ప్రోత్సాహక బహుమతి 2,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో కాట్రావులపల్లి గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది మన కల్లేపల్లి రాజేష్ గారి ద్వారా. కల్లేపల్లి రాజేష్ గారు ఈరోజు ఆయన సంపాదనలో సగం డబ్బులు ఈరోజు ఈ గ్రామానికి, ఒక గ్రామమే కాకుండా జగ్గంపేట మండలంలో గ్రామాల్లో కూడా మొన్న పోలీసు వారు అడిగితే సీసీ కెమెరాలు ఇవ్వడం, అలాగే మన కాట్రావులపల్లి గ్రామంలో కూడా పెద్దలు ఆ ఊరు గ్రామంలో ఏదైనా సమస్య ఉందంటే గుడులకు కానీ అట్లా కానీ అన్నట్లకి కూడా ఆయన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఒక మంచి ఉద్దేశం ఈరోజు ఈ గ్రామాల ఒక మార్పుకి మంచి జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే అందరూ చాలామంది డబ్బులు సంపాదించుకుంటారు. ఆ డబ్బు సంపాదనలో ఎంతో కొంత ఎవరో వాళ్ళకి ఇద్దామన్న ఉద్దేశం చాలా తక్కువ మందికి ఉంటుంది. దానికి ఆయనకి మనస్ఫూర్తిగా నేను ఆయన్ని గౌరవిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక ఉద్దేశం ఈ గ్రామానికే కాకుండా ఇలాగ మండలంలో కూడా అన్ని గ్రామాల్లో కూడా ఆయన మంచి చేయడానికి నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తూ ఆయనకి నమస్కారాలు తెలియపరుస్తున్నాను.